శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మనము ఈరోజు ఏ రాసుల్లో ఏ నక్షత్రాలుంటాయి, ఏ పాదాలకు ఏ రాశిగా వర్తించబడుతుందో ముందుగా మనం తెలుసుకుందాం. మేషరాశి అశ్వి నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిగా 1వ పాదం మేషరాశిగా వర్తించబడుతుంది. తరువాత వృషభ రాశి. వృషభ రాశి కృతిగా 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 పాదాలు, మృగశిర 1 2 పాదాలు వృషభ రాశిగా వర్తించబడుతుంది. తరువాత మిథున రాశి. మిథున రాశి మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు ఈ యొక్క మిథున రాశిలో వర్తించబడుతుంది. తరువాత కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4 పాదాలు, పుష్యమి 1 2 3 పాదాలు, అశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలో వర్తించబడుతుంది. తరువాత సింహరాశి. సింహరాశి మఘా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదం సింహరాశిగా వర్తించబడుతుంది. తరువాత కన్యారాశి. కన్యారాశి ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాలకు కన్యారాశిగా గుర్తించబడుతుంది. తరువాత తులారాశి. తులా చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 4 పాదాలకు తులారాశిగా గుర్తించబడుతుంది. తరువాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి విశాఖ 4 పాదాలు, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు వృశ్చిక రాశిలో నిర్ణయించబడుతుంది. తరువాత ధనస్సు రాశి. ధనుస్సు రాశి మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 పాదాలు, ఉత్తరాభాద్ర ఉత్తరాషాఢ 1వ పాదంలో ధనుసు రాశి నిర్ణయించబడుతుంది. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాలుగా మకర రాశిలో నిర్ణయించబడుతుంది. తరువాత కుంభరాశి. కుంభరాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3, 4 పాదాలు ఈ యొక్క కుంభరాశిలో వర్తించబడుతుంది. తర్వాత మీనరాశి. పూర్వభద్ర 4 పాదాలు, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలుగా నిర్ణయించబడింది. ఇది మీనరాశిగా గుర్తించబడింది. ఈరోజు శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.